స్వతంత్రం ప్రకటించుకున్నారు. థర్టీన్ థర్టీ సిక్స్లో బు హరిహర రాయలు with the help of Bukkarayalu రాజధాని అనేగొంది. ఫ్రెండ్స్, ఈ అనేగొంది ఏమాత్రం ఉపయోగకరమైనటువంటి రాజధాని కాదు అది. అనేగొంది దగ్గర మనం అట్లాగే ఉంటే ఢిల్లీ సుల్తాన్లు, బహమని సుల్తాన్లు మనల్ని ఈజీగా ఓడిచ్చేస్తారు. పోరుగల్లు కోట ఎట్లా ఉంది? రాజులు ఎట్లున్నారు? ఎట్లా కట్టుకున్నారు? ఎన్ని గోడలు కట్టుకున్నారు? కోటలు ఎన్ని కోటలు కట్టుకున్నారు? మూడు కోటలు. కోట అంటే గోడే, కాకపోతే అది మామూలు గోడ కాదు, పహారా కాయటానికి కూడా వీలుగా ఉండేటటువంటి నిర్మాణాలతో కూడింది కోట కదా. వాళ్ళు ఎట్లా కట్టుకుంటే వీళ్ళు ఇంకా ఎట్లా కట్టుకోవాలంటే మొత్తం దక్షిణ భారతదేశాన్ని వెళ్ళినారు వీళ్ళు. వీళ్ళు అక్కడ మంచిది కాదని చెప్పేసి అనేగొంది నుంచి రాజధానిని ఇమ్మీడియట్గా కన్స్ట్రక్ట్ చేసేసారు. ఇమీడియట్గా వీళ్ళే మొదటి పాలకులే, హరిహర రాయలు, బుక్కరాయలే. ముఖ్యంగా బుక్కరాయలు దగ్గరుండి మరీ కట్టించాడు ఒక రాజధాని నగరాన్ని. మీరు ఇప్పుడు హంపి అనేటటువంటి ప్రాంతం ఉంది, ఇప్పుడు స్కూల్ పిల్లల్ని కూడా తీసుకెళ్లారు, మొన్న రాక్వెల్ స్కూల్ తీసుకెళ్లారు లాస్ట్ ఇయర్, హంపీకి తీసుకెళ్లారు. హంపి అనే ప్రాంతం ఉంది, అక్కడ రాజధాని కట్టుకున్నారు. అప్పట్లో దీన్ని ఏమని పిలిచేవారంటే విజయనగరం, విజయనగరం లేదా విద్యానగరం అని పిలిచేవారట అప్పట్లో. సో వీళ్ళ ఫస్ట్ రాజధాని అనిగొంది, కానీ అది రక్షణ పరంగా సురక్షితం కాదని భావించి తుంగభద్రా నదికి దక్షిణాన, తుంగభద్రా నది ఇట్లా ప్రవహిస్తుంటే దానికి దక్షిణానే ఒక కొత్త నగరాన్ని నిర్మించారు. అది నేటి హంపి నగరం. ఓకేనా? నిర్మాణ కాలము ఎవరు నిర్మించింది? బుక్కరాయల పర్యవేక్షణలో థర్టీన్ ఫార్టీ త్రీ నాటికి పూర్తయిందట. ఎప్పుడు విజయనగర నిర్మాణం ఎప్పుడు పూర్తయింది? Thirteen forty three. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్, జాగ్రత్తగా వినాల. ఎందుకు ఈ పేరు పెట్టుకున్నారు? శత్రువు మీద విజయానికి చిహ్నంగా వాళ్ళు విజయనగరం అని పేరు పెట్టుకున్నారు. ఆ తర్వాత విద్యానగరం అనేది విద్యారణ్యుల కల్పిత గాథ ప్రకారం వచ్చిన పేరు. విద్యారణ్యుల ప్రశస్త్యం హస్తం ఉంది అంటున్నారు కదా వాళ్ళు, విద్య విద్యానగరం అనే పేరు తర్వాత ఆ కల్పిత గాథ వల్ల వచ్చినటువంటి పేరు అంటున్నారు. ఇక ఈ విజయనగరం గురించి అడుగుతాడు మీకు. ఎట్లా కట్టారంటే ఇది ఒక గిరిదుర్గంగా కట్టారు ఫ్రెండ్స్. గిరిదుర్గం అంటే కొండల మధ్యలో ఉంటుంది, చుట్టూ నదుల మధ్యలో ఉందనుకోండి అది జలదుర్గం, చుట్టూ అడవులు ఉన్నాయనుకోండి అది వనదుర్గం, కొండల మధ్యలో కట్టుకున్నారనుకోండి అది గిరిదుర్గం.
చూడండి, ఇక్కడ ఇది తుంగభద్రా నది. తుంగభద్రా నది. ఈ తుంగభద్రా నదికి దక్షిణాన వీళ్ళు కట్టుకున్నారు. తూర్పున ఒక కొండ ఉంది, పడమరన ఒక కొండ ఉంది. ఇక ఉత్తరాన తుంగభద్రా నది ఉంది, దక్షిణాన ఒక కొండ ఉంది, రామగిరి కొండ అంటాం దీన్ని దక్షిణాన. వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ రాజు ఉంటాడు, ప్యాలెస్ ఇక్కడ ఉంటుంది, సేమ్ కాకతీయులాగే ప్యాలెస్ కానీ సైన్యాధిపతి నివాసం కానీ కోశాగారం కానీ అన్నీ అక్కడ ఉంటాయి. ఇది ఊరు. దీని చుట్టూ ఏడు గోడలు కట్టారు ఇట్లా కోటలు. ఎన్ని కోటలు? ఏడు కోటలు కట్టారు. కోట అంటే గోడ, కాకపోతే ఇది ఎంట్రన్స్లు ఉంటాయి, పహారా గాయటానికి చాలా పెద్ద నిర్మాణం. ఒక్కొక్క కోట గోడ ఎంత ఉంటుంది? ఈ బిల్డింగ్ దాటిపోతుంది, ఈ రెండు బిల్డింగ్లు అంత ఉంటుంది ఒక్కొక్క కోట గోడ. ఓకేనా? మనం నిల్చొని చూడాలి కదా. సో ఏడు శిలా ప్రాకారాలను వాళ్ళు కట్టారు ఒక నైరుతి ప్రాంతంలో. నైరుతి ప్రాంతం అంటే సౌత్ వెస్ట్. ఈ సౌత్ వెస్ట్ రీజియన్లో కొంత గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో పెద్ద చెరువును కట్టేశారు. అండ్ వీళ్ళకి ఈజీ ఏంటి అంటే కొండల మధ్యలో ఉంది కదా వీళ్ళు ఎంచుకున్నటువంటి ప్రాంతం, ఈ కొండల మధ్య గ్యాప్స్ని ఫిల్ చేశారు కోట గోడలతోటి ఇలాగా. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది ఒకసారి చూద్దాం. ఇక్కడ నుంచి మీకు ప్రశ్న అడగొచ్చు, వర్ణన ఉండొచ్చు. So what are the natural boundaries? నగరానికి నాలుగు వైపులా ప్రకృతి సహజ సిద్ధమైన రక్షణ కల్పించింది. ఫస్ట్ పాయింట్, ఇది ఒక గిరిదుర్గం ఫ్రెండ్స్, ఇది కొండల మధ్యలో కట్టినటువంటి కోట, రైట్? చూడండి, నగరానికి నాలుగు వైపులా ప్రకృతి సహజమైనటువంటి రక్షణ కల్పించింది. ప్రకృతే ఎట్లా? ఉత్తరాన ఏముంది? తుంగభద్రా నది. సో సహజ కందకంలాగా పనిచేసింది. గతంలో కాకతీయులు కోట గోడల చుట్టూ ఏం చేశారు? తవ్వారు ఆర్టిఫిషియల్గా. ఇక్కడ తవ్వాల్సిన అవసరం లేదు, నదే ఒక పెద్ద రక్షణ. వస్తారా? దాటొస్తారా? ఏ కృష్ణా నది బాగా వర్షం నీళ్ళు వచ్చేటప్పుడు దాటని చూద్దాం, కష్టం. తూర్పు పడమన్నా ఎత్తైన కొండలు ఉన్నాయి, తూర్పు పడమన్నా ఎత్తైన కొండలు ఉన్నాయి. దక్షిణాన రామదుర్గం అనేటువంటి గుట్టలు ఉన్నాయి. దక్షిణాన తూర్పు పడమన్న గుట్టలు ఉన్నాయి, దక్షిణాన రామదుర్గం అనే కొండలు ఉన్నాయి. ఉత్తరాన ఆల్రెడీ తుంగభద్ర నది సహజ రక్షణ కల్పిస్తుంది. చూడండి ఇప్పుడు ఏం చేశారనేది, వీళ్ళు సప్త ప్రాకారాలను నిర్మించారు, ఏడు గోడలు కట్టారు, సెవెన్ ఫోర్టిఫైడ్ వాల్స్. నగరం చుట్టూ ఏడు రక్షణ వలయాలు, రాతి గోడలు ఉన్నాయి. ఎట్లా కట్టారు? కొండల మధ్య ఉన్నటువంటి ఖాళీ స్థలాలను ఈ రాతి గోడలతోటి ఫిల్ చేసేసారు. కొండల మధ్య గ్యాప్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు చూస్తున్నారా వెలిగొండ ప్రాజెక్టు ఏం చేస్తున్నారు? రెండు కొండల మధ్య గ్యాప్స్ని ఫిల్ చేసేస్తున్నారు, చూసారా?
చూడలేదా? చూడాలి. రెండు కొండల మధ్య గ్యాప్స్ని ఫిల్ చేసేస్తున్నారు కాంక్రీట్ వాల్ తోటి. మరి వాటర్ ఎట్లా స్టోర్ అయితే మార్కాపురం మీదకి వస్తాయి, రైట్? అట్లనే స్ట్రాటజిక్ డిఫెన్స్ ఏంటంటే నగరానికి దక్షిణ నైరుతి దిశల నుంచి మాత్రమే శత్రువులు ప్రవేశించే అవకాశం ఉంది. నార్త్ నుంచి అసలు అవకాశమే లేదు. దక్షిణ నైరుతి దిశల నుంచి మాత్రమే వచ్చే అవకాశం ఉంది. వీటిని అడ్డుకోవటానికి కూడా ప్రత్యేక ఏర్పాట్లు ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఈ సుమారు ఈ నైరుతి దిశలో ఈ ప్రాంతంలో ఒక పెద్ద చెరువును తవ్వించారు. ఈ చెరువు గట్టునే కోటల గోడలు కట్టేశారట. చెరువు గట్టు మీద కోట గోడలుగా మార్చేశారు, రైట్? ఇక దక్షిణ దిశలో ఒక ప్రత్యేకమైన కోట నిర్మించి నగరంలోని పర్వత శ్రేణులతో అనుసంధానం చేశారు. సో ఫ్రెండ్స్ ఇది అండి. ఇక లోపల మొత్తం ఏడు గోడలు దాటిపోతే, దాటుకొని వెళ్తే మీరు అప్పుడు కనపడుతుంది సురక్షితమైన ఒక గుట్ట కనిపిస్తుంది. దాని మీద రాయల్ ప్యాలెస్ ఉంటుంది, నాణేల తయారీ కేంద్రం ఉంటుంది, తర్వాత సైన్యాధ్యక్షుని నివాసం ఉంటుంది. ఎంత మైళ్ళలో ఇది కట్టారంటే ఫోర్టీన్ మైల్స్ పొడవు, ఫోర్టీన్ మైల్స్. వెడల్పు ఎంత? టెన్ మైల్స్, కొంచెం తక్కువ. ఇది అండి. ఇది సకల ఐశ్వర్యాలకు విజయనగర వీధుల్లో ఏమమ్మారు? వజ్రాలు, వజ్రాలు పోసి అమ్మారట. సకల ఐశ్వర్యాలకు విద్యలకు కేంద్రమై ప్రపంచంలోనే సాటిలేని నగరంగా కీర్తి పొందింది. విదేశీ యాత్రికులు వచ్చి అమ్మ ఇదేంటి ఇంత బ్యూటిఫుల్గా ఉంది మా దగ్గర లేదే అని వర్ణించారట. ఉం? అది విజయనగరం. ఇప్పటి హంపి, ఇప్పుడు ఏముంది హంపీలో చూసారా? అన్ని పడిపోయిన కోట గోడలు,